సింహరాశి వారు విఘ్నేశ్వర స్వామి వారి యొక్క నిమజ్జన మహోత్సవ సందర్భంగా ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని 4 పాదాలు, ఉబ్బా నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అక్షరాల వారందరూ కూడా సింహరాశి జాతకులే. సింహరాశి యొక్క అధిపతి రవి భగవానుడు కనుక ఈ విఘ్నేశ్వర స్వామివారు విడికోల్పు మహోత్సవ సందర్భంగా గోధుమ పిండితో 6 ప్రమిదలను చేసి అందులో పాలను నీటికన్నా పాలు పోసి కలిపి ఒక్కొక్క దాంట్లో 6 ఒత్తులు పెట్టి, లేకపోతే ఒక్కో దాంట్లో ఒక్కొక్క ఒత్తుని పెట్టి గణపతి స్వామివారికి మంగళ నీరాజములు సమర్పించి గోధుమ పిండితో కూడుకున్న లేకుంటే గోధుమ రవ్వతో కూడుకున్న నైవేద్యాన్ని ఏర్పాటు చేసి భక్తులకు ప్రసాదంగా పంచడం వలన ఆరోగ్య సమస్య, మనశ్శాంతి, రుణ రోగ శత్రుదోషాలు తొలగిపోయి విపరీతమైన జన ఆకర్షణ, ధన ఆకర్షణ సింహరాశి వారి సొంతమయ్యే పరిస్థితి ఉంటుంది. రాశిలోనే బుధ భగవానుడు ఉండడం వలన బుద్ధికారకుడైనటువంటి బుధుడు బుద్ధినిచ్చి ప్రసాదించే విఘ్నేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం వలన అంతా మంచే కలుగుతుందని చెప్పి గమనించాలి. ధనవాకు కుటుంబ స్థానంలో రవి శుక్ర కేతు సంచార స్థితి ఉన్నప్పుడు దయచేసి విందులని, వినోదాలని, ఆర్భాటాలకు వెళ్ళొద్దు. ఉన్న దాంట్లో సమృద్ధిమైనటువంటి మంచి జ్ఞానం చేత ధనాన్ని కాపాడే ప్రయత్నం చేయండి. స్థిరచరాస్తులు మీ సొంతమయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. అదే కాకుండా సప్తమ స్థానంలో శని భగవానుడు వక్రగమన సంచార స్థితిలో ఉన్నప్పుడు వీలైనంత వరకు ప్రేమకు దూరంగా ఉండండి. భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నూతనమైన కార్యక్రమాలను ప్రారంభించడానికి ఇది అంత సరైన సమయం కాదు అని చెప్పి గమనించాలి. అష్టమంలో రాహు, అనేక మంది శత్రువులు పొంచి ఉన్నారు. నీ తిండి తిని నీ నీళ్ళే తాగి నీ పక్కనే ఉంటూ నిన్ను వెన్నుపోటు పడవడానికి అనేక మంది సిద్ధంగా ఉన్నారు. ఎవరు మనవారు, ఎవరు పరాయివారు అని ఆలోచించుకోవడము మీ వ్యక్తిగతం అని చెప్పి గమనించగలగాలి. రాజ్యస్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన ఉద్యోగాల్లో, గృహంలో, వ్యాపారంలో మార్పులు సహజంగా ఉండే పరిస్థితి ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో ఆధ్యాత్మికమైన చింతన, మంచి పుస్తకాలు, దేవాలయాల దర్శనాలు, దానం, ధర్మం, సేవ వలన మనశ్శాంతి మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి. లాభస్థానంలో కుజుడు ఉండడం వలన స్థిరాస్తులు చరాస్తులు సింహరాశి వారి సొంతమయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు, వ్యాపార కార్యక్రమాలు, మిలిటరీ రంగంలో ఉండబడినారు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు చాలా మంచి కాలము రాబోయేది, అంతా మీ యుగమే అని చెప్పి గమనించాలి.